పేపర్ బిల్లు కింద 5,250 రూపాయలు, రిఫ్రెష్మెంట్స్ కింద 1,59,796 రూపాయలు, రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ 14,44,140 రూపాయలు, సొసైటీ రెన్యువల్ ఫీజు 50 రూపాయలు, telephone and cable charge, water charges కూడా ఇక్కడ చెల్లించారు. టోటల్గా మొత్తం ఖర్చులకు పోను 11 లక్షలు మిగిలింది. ఇదంతా కూడా తర్వాత ఈ ఆస్తులు ఇచ్చినటువంటి 8 మంది దాతలు ఇచ్చినటువంటి పైన కరెంట్ సోలార్ ఇంకా కొంత డబ్బు అదనంగా కలుపుకొని 35 అప్స్టైర్ వేసే దానికోసం 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఈ సంవత్సరం మరొకసారి పెయింట్ వేయించేదానికి ప్రయత్నం చేస్తున్నాం. కావున అందరూ కూడా
మన ఆరాధన.
నాడు ఓపెన్ చేసాము. ఈ 10 సంవత్సరాల్లో ఉన్న వాళ్ళందరికీ మంచి గుర్తింపు తీసుకొచ్చారు సంస్థకి. బెంగళూరు, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి వృద్ధులు ఆశ్రమంలో ఉంటున్నారు. వాళ్ళందరూ సాటిస్ఫాక్షన్గా ఉంటున్నారు. మనకు కావాల్సింది మన ఇక్కడ ఉండేవాళ్ళంతా సంతోషంగా ఉండటమే మనకు కావాలి. మనమే లాభాపేక్షతో ఏర్పాటు చేసింది కాదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళకి పెడుతున్నాం. అంటే బిల్డింగ్ రెంటే ఉండదు. అందువల్ల మేము సేవ కోసం ఏర్పాటు చేసింది. అంటే మీకు సంబంధించిన ఇంకెవరైనా చేరే వాళ్ళు ఉంటే చేర్చుకుంటాం. ఇప్పటికే ఆల్రెడీ 100 మంది ఉంటున్నారు. రూమ్కి ఇద్దరు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి రూమ్కి 2 మంచాలు ఉంటాయి, రెండు ఫ్యాన్లు ఉంటాయి. ఇద్దరు కలిపి ఒకే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అన్ని సౌకర్యాలు మన ఇంట్లో ఉండే సౌకర్యాల కంటే ఇక్కడ సౌకర్యాలు బాగుంటున్నాయి. నన్ను అడిగితే నాకు నా ఇంట్లో కంటే ఇక్కడ టైం ప్రకారం ఎలా జరిగేది నాకు నా ఇంట్లో జరగటం లేదు. కరెక్ట్గా ఉదయం 6:30 గంట కొడితే 6:30 కాఫీ పాలు ఇస్తున్నారు. 12:30కే రోజు 3 కూరలతోటి, రోజు మనం తింటాం మేము తింటున్నాం మా ఇంట్లో 3 కూరలు, రోజు 3 కూరలతోటి మధ్యాహ్నం గడ్డ పెరుగు కప్పుల్లో పెట్టి ఒక కప్పు వాళ్ళకి ఇస్తున్నాము. మళ్ళీ సాయంకాలం 4 గంటలకి డైలీ ఏదో స్నాక్స్ ఉంటాయి, కాయలు ఏదో ఒకటి, బజ్జీలు, పులిబొంగరాలు, డైలీ ఏదో స్నాక్స్ ఇచ్చి టీ పాలు. అంటే డైలీ రోజుకు 3 పర్యాయాలు కాఫీ, పాలు, టీలు 3 పర్యాయాలు ఇస్తున్నారు. అంటే సాయంకాలం రాత్రి 7:30 చపాతీలు ఉంటాయి. భోజనం చేసేవాడు భోజనం చేస్తారు, చపాతీ తినేవాడు చపాతీ తింటారు. పెరుగు కామన్గా, కప్పు కామన్గా ఉంటుంది. చేస్తారు. మామూలుగా అయితే కరెంట్ బిల్లు మేమే కట్టుకుంటాం. నెలకు 60,000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చిందాక పెంచు అవుతుంది వాళ్ళకి. మా కమిటీ సభ్యులు కూడా ఇంకే
రోజు
ఓపెనింగ్ ఎమ్మెల్యే గారుతో ఓపెనింగ్ చేద్దాం అనుకుంటే వేరే ప్రోగ్రాం వల్ల ఆయన రాలేకపోయాడు. అది మన పెద్దల చేతే ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది గతంలో 2012 స్టార్ట్ అయ్యి 13లో మనం కార్యక్రమం స్టార్ట్ చేసి 16లో ఓపెనింగ్ పెట్టాము. మనం అనుకోని విధంగా ఇదే మనం అడిగినా అడగకపోయినా కూడా ముందుకు వచ్చి దాతలు మేమున్నాము అని చెప్పి రూములకి డొనేషన్ ఇచ్చి ఇది ఇంత కార్యక్రమం చేయడానికి ఎవరికి వాళ్ళే ముందుకు రావటమే దీనికి మంచి శుభపరిణామం అనుకోవాలా. అదేవిధంగా ఇప్పుడు మన ముందున్నది పెద్ద ఒక ఆశయం, మొదటి నుంచి అనుకునే ఆశయమే ఆడపిల్లలకి హాస్టల్ వసతి కల్పించాలనేది. ఆ రోజు అసలు అనుకోని మనం స్టార్ట్ చేసింది, ఆ ఆలోచన మీద వచ్చాము. పెద్దలందరూ కలిసి ఓల్డ్ ఏజ్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచనకు వచ్చినప్పుడు దీన్ని ఓల్డ్ ఏజ్ హోమ్గా మనం చేయటం అయింది. అదేవిధంగా ఇప్పుడు దాతలు ఇచ్చే దాతలు ఉన్నారు ఎంతోమంది, కానీ ఇప్పుడు ల్యాండ్ అనేది మనం సేకరించాల్సి ఉంది. ఎవరైనా పెద్ద మనసుతోటి ఒక మన ల్యాండ్ కనుక మనకి డొనేషన్ కనుక ఇస్తే దాంట్లో హాస్టల్ కట్టడానికి ఈ సంస్థ ముందుకు వచ్చి చేయటానికి రెడీగా ఉంది. మన కమ్మవారి అనేవారు ఎవరైనా మేము ముందుకు నడుస్తాము.
ప్రజలకు, అలాగే ఈ ఆనంద నిలయంలో ఉంటున్న వృద్ధులకు, అలాగే పెద్దలకు నా శిరసూచి నమస్కారం. ఈ ఆనంద నిలయం నిజంగానే ఆనంద నిలయం. ఇక్కడ ఈ పెద్దలందరూ నాకు గత 20 సంవత్సరాల నుంచి పరిచయమే. చాలా చక్కగా నిర్వహిస్తున్నారు ఈ 9 సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా. చాలా ఎటు వెళ్ళినా కానీ మీ జనరల్గా అందరూ నేను మండవారిపాలెం మా సొంతూరు అనుకుంటారు. నేను అలాగే చెప్తాను, మండవారిపాలెం మా ఊరు లేదా ఉలిచి కానీ ఇలా మా సొంతూరు అని చెప్తాను. మాది మొవ్వని ఎవరికి చెప్పను తొందరగా, మీ సొంతూరు ఏదంటేనే చెప్తాను. ఇలా మా సొంతూరు గ్రామంలో వృద్ధాశ్రమం అనే కన్నా ఆనంద నిలయం అంటే ఇది దాతల సహాయకంతో, దాతలు ఇచ్చిన డబ్బులతో క్రమశిక్షణగా నడుపుతున్న పెద్దలకు నా నమస్కారాలు. మా వంతు సహాయ సహకారాలు కూడా ఎప్పుడు మమ్మల్ని కూడా దీన్ని భాగస్వామ్యం చేసుకోవాలి. ఏ సేవకైనా మేము ముందుంటాం ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం తరఫున. అలాగే ఇందాక మా సెక్రటరీ హనుమంతరావు గారు కూడా వాళ్ళ డొనేట్ చేశారు దీనికి. ఆ డార్మెటరీకి మా సంఘం తరఫున ఏ డొనేషన్, అలాగే మీరు ఒకటి రేట్ నిర్ణయిస్తే మేము కూడా సహాయం చేస్తాం, ముందుంటాం.
నన్ను కూడా పిలిచే భాగస్వామ్యం చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ దీనిలో చాలామంది డాక్టర్స్ కూడా దాతలు ఉన్నారు. మేము కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్ నిర్మితం ఒక 6 నెలలు అయిపోద్ది. దానికి మా అంజలి శ్రీనివాస్ గారు కూడా దీంట్లో ఉన్నారు కాబట్టి ఆయన ఎదురుగా చెప్తున్నాను. ఏ సహాయ సహకారాలు మా హాస్పిటల్ తరపున ఏ విద్య సహాయం కావాలన్నా ఫ్రీగా మేము చేస్తాం, ముందుంటాం ఈ వృద్ధాశ్రమానికి. మా సేవలు కూడా ఈ ఆనందంలో ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం కల్పించిన పెద్దలు అధ్యక్షులు తేలపల్లి గారికి నా నమస్కారం తెలుపుకుంటున్నాను. Thank you అండి.
ఒక పవిత్రమైనటువంటి స్థలాన్ని ఏర్పరిచి, ఇంత మంచి బిల్డింగు ఏర్పరిచి ఇంతమందికి ఉపయోగపడేగా చేసినందుకు ఈ స్థలదాత అయినటువంటి నల్లూరి వెంకట్రావు గారిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఇచ్చిన దానివల్లే ఈ రోజున ఇక్కడ మనం ఇలాంటి పవిత్రమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయగలుగుతున్నాం. వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతి కలగాలని, ఎప్పుడు కూడా మనం మన మనసుల్లో ఆయన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంతోమంది ఈ స్థలదాత తర్వాత ఎంతోమంది డొనేషన్స్ ఇచ్చారు. వాళ్ళల్లో కొంతమంది కాలం తీయడం జరిగింది. వాళ్ళని కూడా మనం స్మరించుకొని ముఖ్యంగా మనస్ఫూర్తిగా మనందరం కూడా ఒక రిజల్యూషన్ పాస్ చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. సరే, ఈ సంస్థ యొక్క ఎలా అభివృద్ధి జరుగుతుంది, అదే మొదటి నుంచి ఏ విధంగా అభివృద్ధి చెందింది, కన్స్ట్రక్షన్ కానివ్వండి, ఇక్కడ మెయింటెనెన్స్ కానివ్వండి ఎలా జరుగుతుంది దాని గురించి మన పెద్దలు విపులీకరించారు. ముఖ్యంగా మన చాలా జాగ్రత్తగా ఖర్చులు పెడుతూ దాన్ని బ్యాలెన్స్ చేసేసుకుంటూ ఎవరికి కూడా దీని బెనిఫిషరీ మీద ఎవరి మీద కూడా బర్డెన్ పడకుండా చేస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ భోజనాలు కానివ్వండి, వసతి ఏర్పాట్లు కానివ్వండి, అన్నీ కూడా రాష్ట్రంలోనే మనం గుర్తింపు పొందిన ఎన్నో సంస్థల కన్నా మిన్నగా ఉందని చెప్పడానికి నేను ఎంతో గర్విస్తూ ఉన్నాను. అందుకని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా ఎవరైతే 24 గంటలు దీన్ని ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసి పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎవరికైతే మనం ఇళ్లలో ఉండేవాళ్ళమే, పొలం పనులు చేసుకునేవాళ్ళమే, అందరం ఒకే కుటుంబంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు మరి మన చదువులు చదువుకొని జ్ఞానం పెరిగి పరిజ్ఞానం పెరిగి అంతరిక్షంలో కూడా వెళ్ళి అక్కడ నివాసాలు ఏర్పరచుకున్న పరిస్థితుల్లో మన జీవితంలో ఉన్నటువంటి దశల్లో ఆఖరి దశ మనం ఏదో మన దగ్గర మన ఫ్యామిలీ ఒక చోట లేదు, వాళ్ళు లేరు మననే బాధపడాల్సిన అవసరం లేదు. ఏ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని నిస్వార్థంగా ప్రేమించరు, వాళ్ళు పైకి తీసుకొస్తారే కానీ వాళ్ళు ఏదో పెద్ద అయిన తర్వాత మనకి తిరిగి చేయాలనేటువంటి స్వార్థంతో ఏ తల్లిదండ్రులు పిల్లలు పెంచుతారని నేను అనుకోవట్లేదు. అదేవిధంగా పిల్లలకు కూడా తల్లిదండ్రుల్ని నెగ్లెక్ట్ చేయాలి, వాళ్ళని తాత్సారం చేయాలనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉండదు. వాళ్ళ జీవితంలో, వాళ్ళ స్టేజ్లో, వాళ్ళకున్నటువంటి బాధ్యతల్లో వాళ్ళని ఆ ఒత్తిడిలో కానీ ఏదైనా కానివ్వండి కూడా తల్లిదండ్రులు. అదేవిధంగా ఈ డార్మెంటరీ ఒకటి పెట్టారు, దాన్ని కూడా చాలా ఉపయోగపడుతుంది. కనుక ఈరోజు ఈ స్థలదాతలైనటువంటి మారెళ్ళ రాజేంద్ర ప్రసాద్, కారుమూరి శ్రీమన్నారాయణ, అదేవిధంగా మన వెంకట సుబ్బయ్య గారు, కారుమూరి విశ్వనాథం గారు, ఇలా ఎవరైతే దీన్ని ఈ రోజున ఈ బిల్డింగ్స్కి దానం చేశారో వాళ్ళని స్పెషల్గా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంస్థ పెట్టాలని చేపడుతుందని చెప్పి నమ్ముతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మనం నూతనంగా నిర్మించబడిన 8 రూములు కూడా ఉదయం 10:30కి మనం ప్రారంభించుకున్నాం. ఆ 8 మంది దాతలను కూడా సత్కారం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమాన్ని మన ట్రెజరర్ గురుపూడి సుబ్బారావు గారు నిర్వహిస్తారు.
పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. నేను జీవితంలో చాలా విషయాలలో ఓడిపోతూ గెలుస్తూ వచ్చాను. చివరికి నాకు ఒక్క కోరిక మిగిలిపోయింది. ఎంబీబీఎస్ డాక్టర్ కోర్స్ చేసి ప్రజలకు సేవ చేయాలనేటటువంటి నా యొక్క ఎయిమ్ని నేను రీచ్ కాలేకపోయినాను. కాకపోతే నేను ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ విషయాలలో సక్సెస్ సాధించగలిగినాను. 24th this month, ఈ మంత్లో నాకు డాక్టరేట్ అవార్డు హైదరాబాద్ నుంచి లభించింది. Even though I am not a MBBS doctor, but doctor for variable achievements in my life. దీనికంతటికి కారణము నేను నా యొక్క ఎన్నో బాధలను మర్చిపోయి నా సక్సెస్కి కారణమైనటువంటి కాకతీయ సేవా సమితిని నిర్వహిస్తున్నటువంటి పెద్దలకు అందరికీ, మా శ్రీనివాస్ సార్ గారికి, శ్రీమన్ నారాయణ సార్ గారికి, పేరు పేరున రవి సార్ గారికి, గంగారాం సార్ అందరికీ కూడా నేను ఎప్పటికీ నా లైఫ్లో కృతజ్ఞత కలిగి ఉంటాను. Struggle for existence, Darwin's theory నా లైఫ్లో ప్రూవ్ అయింది. అంతే, ఇంతకంటే నేను ఎక్కువగా చెప్పలేకపోతున్నాను. Thank you sir, thank you.
Kakatiya Seva Samiti Ananda Nilayam వారి 10వ వార్షికోత్సవం జనరల్ బాడీ మీటింగ్ చేసిన సభ్యులందరికీ ఆశ్రమం ఉండే వాళ్ళ సోదర సోదరీమణులకు అందరికీ నమస్కారాలు. మేము గత 9 సంవత్సరాలుగా ఈ ఆశ్రమం నడుస్తూ ఉంది. ఇది రోజు రోజు కూడా ఫస్ట్లో ముగ్గురు నలుగురితో స్థాపించింది, ఇవాళ సుమారు 100 మందితో జరుగుతూ ఉంది. ఇంకా సభ్యులు పెరుగుతారనే ఆలోచనతోటి 8 కొత్త రూములు కూడా కట్టుకోవడం జరిగింది. వాళ్ళ ఉదయం 10:30 కూడా మేము ప్రారంభించుకోవడం జరిగింది. సో భవిష్యత్తులో దీని అభివృద్ధికి ఇంకా మా కమిటీ ఎక్కువగా కృషి చేస్తుందని, ఈ ఐసీయూ రూములు కూడా పెట్టాం కాబట్టి దాంట్లో పూర్తిగా బెడ్ పేషెంట్లు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళకే సేవా కార్యక్రమాలు మేము చేయడానికి సిద్ధపడ్డాం. సో భవిష్యత్తులో కూడా పబ్లిక్ నుంచి మాకు మేము చేసే సేవా కార్యక్రమాలు గుర్తించుకొని పబ్లిక్ నుంచి కూడా మాకు విరాళాలు కూడా బాగా వస్తాయని మా సేవలు గుర్తించి విరాళాలు వస్తే ఆ విరాళాలతోటి దీన్ని ఇంకా ముందుకు కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
డాక్టర్ ఆలూరి ప్రభాకర్ రావు. ఈ రోజున ఇక్కడ కాకతీయ సేవా సమితి ఆనంద నిలయం ఆవరణలో సర్వసభ్య సమావేశంతో పాటు నూతనంగా నిర్మించినటువంటి భవన సముదాయాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ భవన సముదాయానికి ఇచ్చినటువంటి డోనార్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వాళ్ళందరూ కూడా ఆతిథ్యానికి మారుపేరైనటువంటి మండవపాలెం గ్రామానికి చెందిన వారందుకు వాళ్ళని స్పెషల్గా నేను అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ ఆనంద నిలయం అనేది ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉన్నది. దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారణభూతులై నిర్మించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వీరు చేసేటువంటి కార్యక్రమాల వల్ల చాలామందికి చాలా ఉపయోగకరంగా ఉంది. చాలామంది వాళ్ళకి కావాల్సినటువంటి ఆరోగ్య అవసరాలను కూడా తీర్చే విధంగా భవిష్యత్తులో వీళ్ళకి ఒక ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అనే దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే చాలామంది బెడ్ రిడన్ పేషెంట్స్ ఉన్నా కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, వాళ్ళ పిల్లలు ఇక్కడ లేని దానివల్ల వాళ్ళు లేని లోటును తీర్చే విధంగా ఇక్కడ వాళ్ళకి అన్ని అవకాశాలు, మెడికల్ సప్లైస్, మెడికల్ అవకాశాలు కూడా తీర్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్స్ వాళ్ళకి మందులన్నీ కూడా కావాల్సిన మందులన్నీ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న భోజనాలు అనేవి కూడా మరి మన ఇంట్లో భోజనానికన్నా కూడా భోజనాలు రుచికరంగాను, శుచికరంగాను, ఆరోగ్యకరంగాను ఇస్తున్నారు. అదేవిధంగా మరి ఒక కుటుంబ వాతావరణం అదంతా మానవులంతా కూడా ఒక వసుదైక కుటుంబం, మనం అంతా కూడా ఒకే కుటుంబం. ఆ కుటుంబానికి సంబంధించిన వారిని ఇప్పుడు విచ్ఛిన్నమైనటువంటి కుటుంబ వ్యవస్థని మళ్ళీ ఒక గుర్తు తెచ్చే విధంగా ఇక్కడ కుటుంబ వ్యవస్థ అనేది ఏర్పరిచేటటువంటి విధంగా ఇక్కడ ఉన్నందుకు మనస్ఫూర్తిగా మనందరిని అభినందించాలి. భవిష్యత్తులో కూడా ఇది ఇంకా దినదిన ప్రవర్ధమానమై ఈ ప్రాంత ప్రజలకే కాకుండా దూర ప్రాంతం వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, వీళ్ళందరికీ కూడా మానసిక శారీరక ప్రశాంతతని కలుగజేస్తుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను.
కాకతీయ సేవా సమితి వృద్ధాశ్రమం ఆనంద నిలయం 10వ వార్షికోత్సవం ముందుగా ఈ టీం సభ్యులందరికీ, కమిటీ సభ్యులకి నా శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు. ఈ చాలామంది ముందుగా కమ్మవారిలో దాతృత్వం ఎక్కువ చెప్పాలి. ఈ డొనేషన్స్ ఇచ్చే సక్రమంగా నిర్వహిస్తే ఇంకా చాలా ముందుకు వచ్చే దాతలు ఉన్నారు. దాన్ని వీళ్ళు చాలా మంచిగా ఉపయోగించి ఇంకా 8 రూములు వాళ్ళు ఎక్స్పాండ్ చేశారు. దానికి కూడా దాతలు ముందుకు వచ్చి నేను ముందుగా దాతలకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. దీనికి ఎప్పుడు మా వంతు ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘాన్ని, కమ్మవారి సేవా సమైక్య ఆంధ్రప్రదేశ్ తరపు కానీ ఎప్పుడూ మేము మా వంతు మేము ఏదైనా వారు పిలిస్తే ఏ సహాయం చేయడం కన్నా, ఏ పని చేయడం కన్నా మేము ముందుంటాం. మమ్మల్ని కూడా దీన్ని ఆహ్వానించి భాగస్వామ్యం చేసినందుకు కమిటీ సభ్యులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.